Hi friends, welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితో పునుగులు. పెరుగు అవసరం లేకుండా ఇడ్లీ పిండితో చాలా టేస్టీగా పునుగులు తయారు చేసుకోవచ్చు. ఇంత టేస్టీగా ఉండే పునుగుల్ని ఇడ్లీ పిండితో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. పునుగులు తయారు చేయడానికి ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే ఇడ్లీ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు మైదా వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని పావు స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. ఇడ్లీ పిండిలో మనకి వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పునుగులు వేసే విధంగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెం పిండిని వేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా ఈజీగా ఈ విధంగా పునుగుల్ని తయారు చేసుకోండి. తక్కువ టైంలో ఈ విధంగా స్నాక్స్ని ఈజీగా తయారు చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై చేసుకుని ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారుగా, ఎంతో ఈజీగా టేస్టీగా ఇడ్లీ పిండితో ఈ విధంగా పునుగులు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.